హాయ్ అండి అందరికీ. ఇవి వచ్చి చిన్నపిల్లల గౌన్లు అండి. చూడండి, కనకాంబరం కలర్, గోల్డ్ కలర్ అండి. ఇవి రెండు గౌన్లు అండి. వాళ్ళిద్దరు ట్విన్స్ అన్నమాట, చిన్నపిల్లలు. ఇవి వచ్చి లంగా జాకెట్లు అండి. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఈ లంగాకు కింద గోల్డ్ కలర్, కనకాంబరం కలర్ కలిపి లేస్ లాగా వచ్చిందండి. చిన్న జాకెట్ చూడండి పాపకి, చాలా బాగుంది కదా. చాలా క్యూట్గా కూడా ఉందండి. ఇది వచ్చి ఇంకొక బేబీకండి. చూడండి, చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి ఇలాంటివి వేసి మనము చూసుకున్నామంటే పిల్లల్ని. సేమ్ ఇద్దరికి కలిపి ఒకేలాగా కుట్టామండి, ఎందుకంటే ట్విన్స్ బాగుంటారని చెప్పి ఒకేలాగా కుట్టాము. ఇంకొకటి వచ్చి మా చెల్లెలు లాంగ్ ఫ్రాక్ కుట్టుకునిందండి. చూడండి, చాలా బాగుంది కదా లాంగ్ ఫ్రాకు. ఇది మీషోలో శారీ తీసుకున్నామండి. ఈ శారీని మా చెల్లెలు లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టుకునిందండి.